శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర హనుమత్ కరుణా కటాక్ష వీక్షణ ప్రాప్తిరస్తు. మాతారామో మత్పితా రామచంద్ర, స్వామీ రామో మత్సఖా రామచంద్ర, సర్వస్వం మే రామచంద్ర దయాళోర్నాణ్యం జానే నైవ జానే నజానే. దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజ, పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం. శ్రీరామాయణము యుద్ధకాండ నూట పంతొమ్మిదవ సర్గం వరకు విన్నాము. సీ రామచంద్రుని చూడాలన్న సీత కోరిక మేరకు సీతను రామచంద్రుడి దగ్గరకు తీసుకుని రాగా రామచంద్రుడు తను యుద్ధము చేయుటకు గల కారణములను వివరించి, ఒకరి ఇంట అంతకాలము ఉన్నటువంటి సీత నా ధర్మచారిణిగా ఉండడానికి వీలు లేదు అని చెప్పి చెప్పగా సీత తనకు తానుగా అగ్నిప్రవేశనము చేయగా బ్రహ్మాది రుద్రుడు ఇంద్రుడు మొదలగు మొత్తం దేవతలందరూ కూడా వచ్చి, నువ్వు ఇలా మౌనము వహించడము, సీత అగ్నిప్రవేశము చేస్తే మాట్లాడకుండా ఉండడము అనేది నీకు తగినటువంటి విషయము కాదు. నువ్వు సాక్షాత్తు మహావిష్ణువువి, మేమందరము కోరగా రామావతారమును ధరించి వచ్చిన వాడవు, ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి, కాబట్టి సీతను నువ్వు ఏలుకొనాలి అని చెప్పేసి రాముడికి చెప్పగా శివుడు, నువ్వు కలకా చాలా కాలము రాజ్యము పాలించి ప్రజల అభీష్టములన్నీ తీర్చి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ అశ్వమేధయాగాలు లాంటివి చేస్తూ చాలా కాలము భూమి మీద ఉండి తర్వాత నీ వైకుంఠధామానికి రావాల్సినది అని చెప్పగా ఇంద్రుడు పంచరథ ప్రభువును చూపించి, నీ పుణ్యకార్యముల వల్ల నీ నడవడిక వల్ల నీ తండ్రికి స్వర్గలోకము ప్రాప్తించినదని దశరథ మహారాజును రామునకు లక్ష్మణునకు చూపించి, దశరథ మహారాజు చేత మన్ననలను పొంది హక్కును చేర్చుకుని దశరథ మహారాజు వెళ్ళిపోగా నూట పంతొమ్మిదవ సర్గము పూర్తయినది. నూట ఇరవైవ సర్గము ప్రారంభము. మాన్యుడు పంచరథ ప్రభువు అలా వెడలగా పాకశాసనుడైన ఇంద్రుడు మనసున ఎంతో సంతోషించి నమస్కరించుతున్న రాముని చూచి ఇట్లనెను: మానవోత్తమ రామ, మా దర్శనము వ్యర్థము కాకూడదు. నీ విషయమున మేము అన్ని విధముల ఆనందము పొందినాము. నీ కోరికను మాకు తెలుపుము. ఇంద్రుడు ప్రసన్నతతో అలా పలుకగా ఎంతగానో సంతసించి రాముడు, పూజ్య ఇంద్రుడా, నీకు నాపై ఉన్న గౌరవము నిజమే అయినచో నా కోరికను చక్కగా తీర్చుము. నా కోసము పోరాడి వానరకోటి యుద్ధరంగమును మృతి చెందినారో యమలోకమునున్న వారందరూ వానరులనందరూ బతికించి నా కోరిక తీర్చుము, అదే చాలు. పూజ్య ఇంద్రుడా, యుద్ధమున వానర బృందములన్నీ మరణించగా వారి బంధువులందరూ దుఃఖముతోనున్నారు. వారందరికీ సంతోషము కలిగించు నా కోరికను తీర్చుము. ఇంద్ర, దీనిధి ప్రాణములు కోల్పోయిన వానర ధీరులు, విక్రములు, శూరులు ప్రాణములకు లెక్క చేయకుండా నా నిమిత్తమై పోరాడిరి. వారందరూ బ్రతికించుము, సంతోషించెదను. దేవపతి, నాకు ప్రియము కలుగజేయు వానర బృందములన్నీ మృత్యువును లెక్క చేయకుండా తమ పరాక్రమమును చూపినారు. అలా మరణించిన వారందరూ దయతో సజీవులను చేయుము. అలా వానరులు సజీవులకుటియే కాకుండా యుద్ధమున గాయపడిన వానరుల వానర శూరులు, ధీరులు, కొండముచ్చులు, భల్లూకములు నీ దయతో గాయములు పోయి పౌరుష బలములు పొందుగాక. వానరులు భూమిపైకి ఎచ్చట వసింతురో అచ్చటి నీ దయ వలన మంచి పుష్పములు, ఫల మధురమైన ఫలములతో నిండియుండు వృక్షములతో, నిర్మలమైన నీటితో నిండిన నదీ తీరములు ఉండునట్లు చూడుము. పవిత్ర రామచంద్రుడు అలా పలుకగానే ఇంద్రుడు ఎంతో సంతోషించి, నీవు అడిగిన రెండు వరములు గొప్పవి. నేను రెండు మాటలు పలుకవాడను కాను, నీకు రెండు వరములను ఇచ్చేదను. రామ, యుద్ధరంగమున రాక్షసుల చేత చంపబడిన వారు, తోకలు, ముఖములు, శరీరావయవములు నాశనమైన వారు, భల్లోకములు, కొండముచ్చులు, వానరులు అందరూ నా ఆజ్ఞతో బతికించ బతికెదరు. వారికి పట్టిన రోగములు పోవును, గాయములు మాయమగును. కోల్పోయిన శూరత్వము, పౌరుషము, శక్తియుక్తులు తిరిగి చక్కగా పొంది లా బాధలు లేకుండా తేజస్సుతో లేచెదరు. అందరూ సంతోషముతో తిరిగి జీవనము పొంది లేచి తమ వారి బంధువులను, జ్ఞాతులను, కుటుంబ సభ్యులను, మిత్రులను గౌరవముగా కలుసుకుందురు. రామచంద్ర, నీవు కోరిన కోరిక అన్ని విధముల అన్ని తీర్చద ఇచ్చెదను. ఫలపుష్పములతో నిండి ఉన్న వృక్షములతో కూడినది కూడి ఉన్నది నదీ ప్రవాహములను ఇచ్చెదను. ఇంద్రుని దయచేతను బ్రతికి వానర శ్రేష్ఠులు వెంటనే గాయములు సంపూర్ణముగా మానిపోయి పూర్వము వలనే దేహములు పొంది నిద్ర నుంచి లేచినట్లు ఆశ్చర్యపోవచ్చు లేచిరి. పట్టిన కార్యమునందు సాఫల్యమును పొందు రాముని చూచి దేవతలందరూ మిక్కిలి సంతోషించి రఘురాముని లక్ష్మణుని గొప్పగా స్తోత్రములు చేసిరి. రఘోత్తమ విక్రమ, నీవు అయోధ్యకు వెడలుము, వానరగోడిని వారి వారి స్థానములకు పంపించుము, నీ జానకిని ఓదార్చుము. పరంతప, ఇక శోకతప్తుడైన భరతుడున్నాడు, వానిని శీఘ్రముగా చూడుము. పూజనీయులు నీ తల్లులకు, మాన్య శత్రుఘ్నునకు, పౌరులకు అందరికీ సంతోషము చేకూర్చుము. శ్రీరాముని లక్ష్మణుని చూచి దేవేంద్రుడు అలా పలికి లోలోన ఎంతగానో సంతోషమును పొంది దేవతలతో కలిసి సూర్య తేజస్సుతో విరాజిల్లుతున్న విమానమునెక్కి ఠీవిగా వెడలిపోయాడు. అప్పుడు లక్ష్మణునితో కూడిన రాముడు సమస్త దేవతలకు నమస్కరించి వానరులను వానరులను విశ్రమించుటకు తమ తమ నివాసములకు పంపించెను. పిదప రామ లక్ష్మణులచే రక్షింపబడుతున్న జనులు, వానరులు, సేనలు అందరూ కీర్తి ప్రతిష్టలతో చంద్రకాంతితో కూడిన రాత్రి వలె శోభాయమానంగా ప్రకాశించుచుండిరి. నూట ఇరవైవ సర్గము సమాప్తము. నూట ఇరవై ఒకటవ సర్గము ప్రారంభము. శ్రీరాముడు రాత్రి మహాతృప్తిగా నిద్రించి నిద్ర మేల్కొనగా రామప్రభువును విభీషణుడు చూచి జయము పలికి ప్రణతులిడి ఆ వీరునితో ఇలా పలికెను. రామ, అలంకరణలో ఆరితేరిన స్త్రీలు నిన్ను అలంకరించుటకు పుష్పమాలలు, అంగరాగములు, సుగంధములు, ద్రవ్యములు, విలువైన వస్త్రములు, ఆభరణములు పట్టుకొని వచ్చి నిలబడినారు. స్వామి, మీకు శుభ్రముగా స్నానములు చేయించెదరు. రామచంద్ర లెమ్మిక అని విభీషణుడు పలుక రాముడు ఒక నవ్వు నవ్వి సుగ్రీవాదులను వానరులను స్నానములకు పిలువమని చెప్పాను. ధర్మమూర్తి మహాభుజుడు సౌకుమా సౌకుమార్యుడు తమ్ముడు భరతుడు నా నిమిత్తము ఈనాడు సుఖ సంపదలను స్నాన మహాక్రియలను వదలుకొని జీవించుతున్నాడు. ధర్మాచరణ బుద్ధితో ఓర్మితో కైక కుమారుడు భరతుడు భోగభాగ్యములను పూర్తిగా విడిచిపెట్టినాడు. భరతుడు విడిచిపెట్టిన భోగభాగ్యములు నాకు వద్దు. విభీషణ, మనము ముఖ్యముగా అయోధ్యాపురము చేయ ఉపాయము చూడుము. పాదచారులుగా వెళ్ళుటకు మార్గము ప్రయాణమున కష్టమగును. శీఘ్రముగా చేరుకుని ఉపాయము ఆలోచించుము. రాముడు ఆ విధముగా పలుగా విని విభీషణుడు, రామ, మిమ్ములను ఒక్క రోజులో క్షేమముగా అయోధ్య నగరమునకు చేర్చెదను చూడండి అని పలికెను. శ్రీరామ, మహారమణీయ పరాక్రమవంతుడా వినుము. సూర్యకాంతి సమానము, కోరిన విధముగా పోవు సాధనము పుష్పక విమానమున్నది. నా మాట నమ్ముము. అది నా సోదర సమాన కుబేర శోభాయమాన దివ్య విమానము. రావణుడు యుద్ధమున కుబేరును జయించి పుష్పక విమానమును దొంగిలించి తెచ్చినాడు. దానిని నీ దానిని నీ గురించి భద్రముగా నుంచినాను. నీకు లోకమున జయమగుగాక. రాఘవ, ధర్మబంధురా, మేఘముతో సమానమైన విమానమున్నది, బెంగపెట్టుకొనకము. దానిపై ప్రయాణించి అయోధ్య నగరమును ఇట్టే చేరవచ్చును. రామ, నీకు ప్రేమ గల లంకలోనే హాయిగా ఉండుము. నేను నిన్ను నా సద్గుణములతో సదా సేవించుకొనుచు ఉందును. నీవు నాతో కూడి సంతోషముతో ఉండవచ్చును. ఘనరామ, లక్ష్మణునితో పూజ్య సీతతో కలిసి నేనర్పించు భోగ్య వస్తువులను స్వీకరించి సౌఖ్యములను పొందుచూ ఉండి తరువాత మీ అయోధ్యకు వెళ్ళి నేను వెళ్ళిన నేను ఎంతో సంతోషించేదను. రామ, నీకు నేను భక్తితో శాస్త్రసమ్మతముగా చేయి సత్కారములన్నింటినీ నీ మహాసైన్యముతో మిత్రులతో కూడి సంతోషముతో స్వీకరించుము. రాఘవ, మీ పైన గల ప్రేమతో మురిసిపోయి నన్ను ఇంతగా నిన్ను ఇంతగా బతిమాలుకొనుచున్నాను. మీతో గల స్నేహము చేత నేను ఇంకా మీ సేదకు మీ సేవకుడను. మీ ఆజ్ఞ చేసెడి ఎంత వాడను మీకు ఆజ్ఞ చేసెడి ఎంతటి వాడను కాను నేను. రాముడు విభీషణుని మాటలను ప్రేమతో ఆలకించి వానరులు రాక్షసులు విను వినునట్లుగా విభీషణునితో ఇట్లు పలికను. శత్రునాశకుడా, వీరుడా, సద్గుణమూర్తి విభీషణ, నీవు యుద్ధమున అన్ని విధముల మంత్రివలే నాకు సాయం చేసినావు. పూజించు మిత్రతో సచ్చరిత్రతో వ్యవహరించిన భవ్యశీలివి. పూజించుచు మిత్రతతో సచ్చరిత్రతో వ్యవహరించిన భవ్యశీలివి. రాక్షస రాజసత్తమ, నీ మాట ప్రకారము ఇప్పుడు చేయకున్నా నన్ను అన్యథా తలచకుము. నా సోదరులపై గల ప్రేమ వెంటనే చూడవలనని నన్ను తొందర చేయుచున్నది. కావున గుణ విభీషణ, ఓ విభీషణ, నీదు స్వాగత సత్కార సమస్త ప్రశస్త సంభార ప్రధానములకును నీ మర్యాద నీ ఆదర్శములకు నీ భక్తియుక్త వినయ గుణ సంప్రోక్త భాషణ విశేషములకు నీ సహాయ సంపత్తికి నీ సమాదర మైదర మైత్రీపాత్ర చరిత్ర బంధుర పా బంధ బంధ బంధురములకు నా స్వాంతంబులు నితాంతంబు సంతతంబు నొందెను. ఇంకను నేను ఇచ్చటనే వచ్చిన పని పూర్తయినది. తొందరగాను అయోధ్యకు ఏగగా నేగగా కావలను. ఆనాడు ఈడితశీలుడు నన్ను అయోధ్యనకు మరలింప విశ్వ ప్రయత్నము చేసినాడు. సకల మాతృ మాతృ మంత్రి మిత్ర పరివారుండునై వచ్చియుండే సచ్చరి సచిత్రకూటంబున తత్చిత్రకూటంబునను తలవంచి నాదు తమ్మునకు భరతునకు నేనిచ్చిన ప్రతిజ్ఞను నిలుపుకొన నాడు విద్యుక్త ధర్మము. ఏ భరత వాక్యానుసారము నేను ఆచరింపనల్లనైతినో అట్టి భరత సోదర సాదర మేదుర మాన్యుని సౌశీల్య కౌసల్యను పాత్ర సుమిత్రను కీర్తి సంవర్తిని కైకను మిత్ర పాత్ర చరిత్ర గుహుని పౌరులను జానపదులను దర్శించుటకు నాకు మనము నువ్విళ్ళూరుచుండెను. నా దండమ్మున ముందుగా మిక్కిలి తొందరపడుచున్నది. సౌమ్యుడా విభీషణ మిత్రవరేణ్య, నేను వెడలకు అనుజ్ఞనిమ్ము. నీవు చూపిన ఆదరణ నన్ను పూజించినట్లే నేను బతిమాలుచున్నాను, కోపించకము. శ్రీరామచంద్ర గుణసాంద్రుని వచ సమస్తము ప్రశస్తము విభీషణుండాలయించి ఆ కీర్తిసాంద్రుని తొందరను గమనించి ఎంచి మించి సూర్య సంకాస సముజ్వల పుష్పక విమానమును పిలిచెను. అద్దాని భాగ్యము భాగమ్ములు సర్వము బృంగారము తేజము తేజోమయమ్మునై చిత్ర విచిత్ర సుపాత్రతను కలిగి ఉండెను. అద్దాని ఉపరి భాగమునెల్ల రంజిత కాంతితో రజిత కాంతితో రంజిల్లి పెళ్ళుగాను ఆ విమానము పార్శ్వభాగములు సర్వము వైఢూర్య మాణిక్య వికార సౌందర్య దుర్యమ్ములగు దుర్యమ్ములగు వేదికలు మండపములు శ్వేత పతాకమ్ముల చేత ధ్వని ధ్వజ వితానము చేతను సమలంకృతుండమునై ఉండే. ఆ విమానము బంగారు పద్మ విభూషిత సౌధలు విరాజితమ్ములై ఉండెను. ముత్యమ్ములు మణులు గవాక్షమ్ములు కలుగు అవి విమానము చుట్టూను చిరుగంటలను గంటలను కట్టి ఉండుట చేతను సుమధుర సుచిర శుభకర రవములు మారుమ్రోగుచుండెను. విశ్వకర్మ నిర్మిత నిర్మల విమానము సాక్షాత్తు మేరు పర్వత శిఖరము ఓలే రాజిల్లుచుండెను. ముక్తా ముక్తారజిత విభ్రాజిత భూరి సౌధాలతోడ సమంకృ సమలంకృతమై ఉండెను. అద్దాని అధోభాగమున భాగములు స్ఫటిక మాణిక్య చిత్ర విచిత్ర పాత్రములైయుండును. అద్దాని యందు అంతటను సుందరమైనట్టి అమూల్యమగు ఆస్తరణములు కప్పిన విశస్తము అమూల్యమైన వైఢూర్య మాణిక్య శ్రేష్ఠ సుఖాసీనాసనమై అమర్చబడి ఉండెను. మనోవేగముతో ప్రయాణించు పుష్పక విమానమును ప్రీతితో తెచ్చి రామునకు చెప్పి వినయముతో విభీషణుడు నిలబడెను. మహాశక్తివంతమైనది, స్వేచ్ఛగా ప్రయాణించున్నది, భూమి మీద పర్వతము వలెనున్న పుష్పక విమానమును చూచి రాముడు అది ఎంతో అద్భుతమైనదని అప్పుడు తలచెను. నూట ఇరవై ఒకటవ సర్గము సమాప్తము. నూట ఇరవై రెండవ సర్గము ప్రారంభము.
శ్రీరాముడు అతి శీఘ్రముగా ప్రయాణించుటకు పుష్పములతో బాగా అలంకరింపబడిన ప్రసిద్ధమైన పుష్పక విమానమును వెంటనే తెచ్చి విభీషణుడు నిలిచియుండి రామునితో ఇట్లు పలికెను. విభీషణుడు పుష్పాలంకృతమైన విమానమును తెచ్చి నిలిపి భక్తితో అంజలి ఘటించి తొందరపడుచు ఇంకను ఏమి చేయవలెనని రాముని అడిగెను. తేజస్వి అయిన పావన రామునుడు సౌమిత్రి వినున్నట్లుగా స్నేహపూర్వకముగా విభీషణునితో తెలివిగా ఇట్లు పలికెను. మాన్య విభీషణోత్తమ, మంచి తెలివిగా ధైర్యముగా యుద్ధము చేసి శ్రమించిన వానర వీరులకు అందరకు అఖండ రత్న రాసులను సంపదను ఇచ్చి సత్కరించము. విభీషణ ప్రాణభీతి లేకుండా మురిసిపోయి పౌరుషముతో యుద్ధమును సల్పి ధైర్యము ధైర్యము చూపించినను అఖండ వానరకోటితో లంకను జయించినాను. విభీషణ, పావన వానరులందరూ గౌరవముగా ధైర్యముగా యుద్ధము చేసినారు. నీవు కృతజ్ఞతగా వారు సంతోషించినట్లు వారికి ఉత్తమ వస్తువులు ధనరాశులు ఇమ్ము. నీవు కృతజ్ఞతతో ప్రీతిగా వానర శూర వీర కోటికి రత్నరాశులు ఇచ్చి సత్కారము చేయగా వారందరూ హృదయానందమందరా. త్యాగ సుశీల, నీకు సేవ చేసిన సేవక వర్గమును ప్రీతితో సాదరముగా చేరదీసి దయ చూపించిన ఎడల వారు నిన్ను కూడి సేవక చేయకుందురా. విభీషణ, సేవకులపై సద్గుణములు చూపకపోయినను సద్గుణములు చూపకపోయినచో యుద్ధమునకు తీసుకుని వెళ్ళి వారు చనిపోవుచున్నను పట్టించుకొనని రాజు సైన్యమును విడిచినట్లు సేవకులు నిన్ను విడిచెదరు. శ్రీరాముని మాటలను ఆలకించి అప్పుడు విభీషణుడు వానరులకు లెక్కలేనన్ని మణులు రత్నములు ఇచ్చి గౌరవించి పూజించెను. పిమ్మట రాముడు వానరకోటికంతయు కృతజ్ఞత చెప్పగా మాన్య విభీషణుడు చూచి సంతోషించెను. పిదప రాముడు అయోధ్య నగరమును చేరుటకు పుష్పక విమానమును ఎక్కెను. సిగ్గు చెందుతూ ఉన్న సీతను చూచి రాముడు తన సమీపమున ప్రేమతో కూర్చుండబెట్టుకుని సోదరుడు పక్కనుండగా విమానమును ఎక్కెను. శ్రీ రఘురాముడు విమానమునెక్కి సుగ్రీవుడు మొదలైన వానరులందరకు నమస్కరించి విభీషణును పూజించి వానర శ్రేణితో ఇట్లు పలికెను. వానరోత్తములారా, మీరు పట్టుబట్టి మిత్రుని కార్యమును సఫలముగా చేసి ఉన్నారు. కృతజ్ఞతలు అందుకొనండి. మీకు సంతోషముతో అనుమతించుచున్నాను. మీ మీ నివాసములకు క్షేమముగా చేరండి. సుగ్రీవ, మిత్రపాత్రుడవే ధర్మ ప్రకారము నీ ప్రేమనంతను మాపై చూపించినావు. నీవు నీ సేనలన్నిటితో కూడి సంతోషముతో కిష్కింధకు ఇక వెడలము. విభీషణ, నీవు లంకాపట్టణమున హాయిగా సంతృప్తిగా రాజ్యమును ఏలుకొనుము. నిన్ను ఇంద్రాదులు కూడా ఎప్పుడూ ఎదిరించలేరు. మా మానితులారా, నేను ఇంకా నా తండ్రి రాజధాని అయోధ్య నగరమునకు వెళ్ళనున్నాను. మీరందరూ సంతోషముతో సెలవిచ్చిన అయోధ్యకు వెళ్ళెదను. రాముని మాటలను ఆలకించిన వానర వీరులు విభీషణుడు అప్పుడు అంజలి ఘటించి శీఘ్రముగా రామునితో మంచిగా ఇట్లు పలికిరి.
రాఘవ, మీరు పోవు అయోధ్యా నగరమునకు మేము కూడా సంతోషముతో రాగోరుచున్నాము. అందమైన అడవులను, ఉద్యానవనములను, రమ్య ప్రదేశములను చూడ మమ్ములను తీసుకువెళ్ళుము. రామచంద్ర, గుణసాంద్ర, నీ పట్టాభిషేకమును కనులారా చూచెదము. సుగుణ సంపన్నుల సంపన్నులు సంపన్నురాలు కౌసల్యకు మ్రొక్కి తిరిగి వెళ్ళిపోయేదము. వానరులు విభీషణుడు అలా పలుకుగా చూచి మాన్యుడు తేజోనిధి రాముడు ధర్మమూర్తి వారితోడ ప్రేమతో ఇట్లు పలికెను. మాన్య సుగ్రీవ, ఎంత మంచి మాట పలికినావు. వానర వీరులారా, విభీషణ, మీరు ప్రేమతో అయోధ్యకు రాగా నాకు బ్రహ్మానందము కలుగును. పావన సుగ్రీవ, నీవు వానరులందరితో కలిసి వెంటనే విమానము ఎక్కును. విభీషణ, నీ మంత్రులతో కలిసి విమానం ఎక్కుము. మనమందరము పవిత్ర అయోధ్య నగరమునకు సంతోషముతో వెళ్ళదము. పిమ్మట సుగ్రీవుడు వానరులతో విభీషణుడు మంత్రులతో కూడి విమానమును ఎక్కగా రాముని ఆజ్ఞ కైకొని విమానము ఆకాశమునకు ఎగిరెను. పుష్పకమున ప్రయాణము చేయుచు రాముడు ఆకాశమున సంచారము చేయు హంసవలే సాక్షాత్తు యక్షరాజు కుబేరుని వలె రాజిల్లెను. వానరులు, భల్లూకములు, రాక్షస వీరులు, రామభక్తుడు సౌమిత్రి, జానకీరాములు అందరూ అధికమైన సంతోషముతో త్రుటిలో చేరుకొను విమానమును ఎక్కిరి. నూట ఇరవై రెండవ సర్గము సమాప్తము. నూట ఇరవై మూడవ సర్గము ప్రారంభము. రాముని ఆజ్ఞ తీసుకుని విమానము శీఘ్రముగా హంసవలే శోభాయమానముగా ఒక్క మాటగా పైకి లేచి భూమి నుండి ఆకాశమునకు ఎగిరెను. పిమ్మట రాఘవుడు మిథిలానాథు పుత్రిక దృష్టి పెట్టి దృష్టికపై మిథిలానాథు పుత్రికపై దృష్టి పెట్టి పున్నమి చంద్రుని వలెనున్న ఆమెను చూచి ధర్మమూర్తి ఇట్లు పలికెను. సీత, కైలాస పర్వత శిఖరము వలెనున్న త్రికూట పర్వత శిఖరముననున్న లంకాపట్టణమును విశ్వకర్మ నిర్మించినాడు చూడుము. జానకి సతి, వానరులు రాక్షసులు యుద్ధమున చనిపోవుటకు కారణముగా నిలిచిన యుద్ధభూమిని చూడుము. రక్త మాంసములతో క్రొవ్వుతో నిండిపోయి కనబడుచున్నది. పద్మతలాయతాక్షి బ్రహ్మచేత వరములు లొందిన బ్రహ్మచేత వరములొందిన దైత్య రావణుడు నీదగు కారణము చేత యుద్ధమును నా చేతులలో చనిపోయినాడు. సీత, ఇచ్చట కుంభకర్ణుడు ప్రహస్తుడు నా చేతులలో చనిపోయినాడు. ధూమ్రాక్షుడు పరాక్రమశాలి హనుమ చేతిలో పంచభూతములలో కలిసిపోయినాడు. పాపఫలము ఇలాగే ఉండును. ఇక్కడ సుషేణ కపివర్యుని హస్తాలలో రణరంగమున విద్యున్మాలి చచ్చినాడు. రావణపుత్రుడు ఇంద్రజిత్తు వీరాగ్రేసరుడు నా లక్ష్మణునిచే మృత్యువును పొందినాడు.
ఇక ఇక్కడే అంగదుని చేత వికటాసురుండు చంపబడే. దుర్నిరీక్షుండు, విరూపాక్షుండు, మహాపార్శ్వుండు, మహోదరుండు, అకంపనుండు, త్రిశిరస్సు, అతికాయుడు, దేవాంతకుండు, నరాంతకుండు మొన్నగు మిన్నయగు దైత్యులందరూ అందరూ హతులేరి. యుద్ధోన్మత్తుండు, మత్తుండు అనే రాక్ష రాక్షసోత్తమ ద్వయమును మరియు నికుంభ కుంభులనుడు కుంభకర్ణ పుత్రులను, వజ్రదంష్ట్ర దంష్ట్రనామకుల అనే దైత్యులను యుద్ధాన మడిసినారు. దుర్ధర్షు యుద్ధ విద్యా సముత్కర్షు మకరాక్షుని నేను చంపితిని. మరియు అకంపన శోణితాక్ష యూపాక్ష ప్రజంఘ విద్యుద్యవ యజ్ఞ యజ్ఞశత్రు సప్తఘ్న సూర్యశత్రు బ్రహ్మశత్రు నామధేయక నామధేయనైక దై అనేక దైత్యులు ఇక్కడనే మడిసినారు. ఇచ్చోటనే ఆ సాధ్వీమణి మండోదరి సహస్ర సపత్ని సమేతముగా యుద్ధహత రావణ కళేవరమును గాంచి కన్నీరు మున్నీరుగా ఏడ్చినారు. సుందరముఖి జానకి, మేము సముద్రమును దాటి రాత్రి విడిసిన వార్దిరేవు నీయటదే నీయదియే ఇటు చూడుమా కనబడుచున్నను కనబడుచుండెను. ఓ విశాలాక్షి, ఇవి భవద్ధరమ్ము నేను సగర చక్రవర్తి తవ్వించిన లవణ సముద్రము పైన నలుని చేత కట్టించిన సేతువు. జానకి, అక్షోభ్యమై వరుణాభాసమైన సముద్రము వీక్షింపుమా. ఇయ్యది ఆవలి ఒడ్డు లేదా అన్నట్టు సువిశాలమ్మునే ఉండియో బహుదా గర్జించుచూ ఉండెను. శంఖసుక్తి సమాకులమ్మునే కన్పెట్టు కన్పెట్టడు వీక్షింపుమా. సీత, ఈ బంగారు మైనాకమహిత పర్వతమ్మును గాంచుమా. ఇది హనుమంతునికి విశ్రాంతి నిడ సముద్రము నుండి ఉద్వెత్తుగా లేచిన ఎత్తైన పర్వతము. ఇది సముద్రము మధ్యమున సేన విడిసిన ప్రదేశము. ఇక్కడ పూర్వము సమర్థుండు శివుండు నన్ను అనుగ్రహించిన ప్రాంతము. ఇక జానకి, ఈ గోచరించడు మహాత్మ సముద్రుని సేతుబంధముని పేరుగల ఏతత్ పవిత్ర ప్రదేశము లోక సంపూజిత తీర్థరాజము. మహాపాతక విరాధక విదారక తీర్థక్షేత్ర సచ్చారిత్ర పాత్రము. ఇచ్చోట నుండగా అవి విభీషణుండు నా యొద్దకు అరుదించినాడు. సీత, ఇదిగో ఇక్కడ చిత్ర విచిత్ర వన వితారమణీయ శోభిత ప్రదేశము సగ్రీవ నగరము కిష్కింధ సమాఖ్యము ఇక్కడనే వాలినాచే హతుడైనాడు. పిదప రాముని మాటలాలించి సుదతి సీత వాలిపాలిత కిష్కింధా నగరమును కిష్కింధానగర రాజమ్మును సంవీక్షించి ప్రేమ సాధ్వి సచేతస్కయే ఆ సాధ్వి మాధ్వీక మృద్వీక సుమధుర వచనములతోడ రామునితోడ ఇట్లనెను. రాజా రామచంద్ర నృపతే నృపతేజో విర నృపతేజో విరాజిత తారాది విభ్రాజిత సుగ్రీవ భార్యా సమేతముగా నేను నీ తోడగూడి అస్మదీయ రాజధానికి వడలంగ కుతూహలినై ఉంటిని. సీత మాటలాలించిన అట్లే ఎగుగాకాయని పిదపగని సుగ్రీవుని తోడ ఇట్లనెను. గద్ వానర రాజా, మీ వానర నాయక స్త్రీజన పరివారయుక్తుడవై అయోధ్యకు రాగంగా సముచిత సన్నాహము గావింపుమా సుగ్రీవ. ఓ మహాబలశాలి వానర ప్రభు, స్త్రీలను గైకొనంగా తొందరపడుమా. పిదప వానర ప్రభువు శ్రీమంతుడును సుగ్రీవుడు ఆ మాటలకెంతేని సంతసించి శీఘ్రము స్వ స్వకీయంతపురంబున జొచ్చి తారతోడనిట్లనెను. ప్రియురాల, మహాత్ములైన వానరుల భార్యలకు నీకు కూడా సీత ప్రియమ్ము చేకూర్చుటకు అయోధ్యకు పోవంగా అనుజ్ఞను సంగినాడు. నీవు తొందరగా సిద్ధమగుమా, ప్రయాణింప సిద్ధపడుమా. నీకును వారికిని అందరకును దశరథ భార్యామణుల చూపెదము సుందరి శుభాంగి. సుగ్రీవుని మాటలు విని తార ఇట్లు పలికెను. సుగ్రీవ ప్రభు ప్రాణేశ్వర, అయోధ్యను సంవీక్షింప నాకును ప్రియము చేకూర్చంగా నభ్యర్థింతును. పౌర జానపదాదులతో విరాజిల్లుడు శ్రీరాముని తద్దర్శన శ్రీరాముని తత్సరథ స్త్రీజన మండలిని దశరథ స్త్రీజన మండలిని తదైశ్వర్యమును సర్వమును వీక్షితములుగా గాత. తారాసుమతి స్వీకరించి ఆయా వానర పొంగవుల అంగనామణులు సర్వాంగీణముగా పర్వముగా సర్వాభరణ భూషిత గాత్రులై ఆ విమానమునకు ప్రదక్షిణమాచరించి సీతాది దిదృక్షువులై సోత్కంఠతతో ఆ కలకంఠులు విమానమునధిరోహించిరి. ఆ విమానము వానర స్త్రీలు ఎక్కిన పిమ్మటను శీఘ్రముగా పైకెగిరెను. పిదప రాముండు చూచి ఋష్యమూక పర్వతము దగ్గర సీతతో మరలా నవ్విధి భాషించెను. వచ్చే భాగంలో విందాము.
స్వస్తి. శ్రీ రామార్పణమస్తు.